భవిష్యత్తు బాగు కోసం కష్టపడే తత్వం అలవర్చుకోవాలని విద్యార్థులకు మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి సూచించారు. శనివారం నాడు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో జరిగిన తల్లిదండ్రుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. 2 సంవత్సరాలు కష్టపడితే జీవితమంతా కూడా సంతోషంగా ఉంటుందని, అందుకు తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తుకు తోడ్పాటు అందించడం, పిల్లల చదువు పట్ల శ్రద్ధ వహించడం బాధ్యతగా భావించాలని ఆయన చెప్పారు. పిల్లలు మంచిగా చదువుకొని సమాజంలో పేరు ప్రతిష్టలు పొందితే అది తల్లిదండ్రులకు లభించే గౌరవమే కదా అని ఆయన అన్నారు. మహబూబ్ నగర్లోని ప్రభుత్వ కళాశాలల్లో కూడా నాణ్యమైన విద్య అందుబాటులో ఉందని, ఇక్కడ ఇంజనీరింగ్ మరియు మెడికల్ ఎంట్రన్స్ కోసం శిక్షణ పొందుతున్న వారు ఈ సంవత్సరం 100 మంది ఉన్నారని, రానున్న సంవత్సరం 200 మంది విద్యార్థులకు శిక్షణ ఇప్పిస్తామని, వారు మంచి ర్యాంకులు సాధించి కళాశాలలకు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆయన కోరారు.
మహబూబ్నగర్ పట్టణంలోని గవర్నమెంట్ గర్ల్స్ జూనియర్ కాలేజ్లో ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. చాలామంది పేరెంట్స్ ఈ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు, లెక్చరర్స్ ఎట్లా పాఠం చెప్తా ఉన్నారు అని చెప్పి ఇంటరాక్షన్ కూడా చేయడం జరిగింది. నేను కూడా ఈ మీటింగ్లో పాల్గొని వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్నాం. పేరెంట్స్ చాలా సంతోషంగా ఉన్నారు. మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ ఉన్నారు ఈ కాలేజీలో. ప్రిన్సిపల్ గారు కానీ లెక్చరర్స్ కానీ చాలా శ్రద్ధ తీసుకుంటా ఉన్నారని చెప్పి పేరెంట్స్ చెప్పడం జరిగింది. సో అవన్నీ విని చాలా సంతోషం వేస్తూ ఉంది. నేను ఈరోజు ఒక మాట చెప్పదలుచుకున్న మహబూబ్నగర్ ప్రజలకు, డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే ఏంది? ఓ 4 రోడ్లు వేసి 4 బిల్డింగ్లు కడితే డెవలప్మెంట్ కాదు. రోడ్డు వేస్తే మళ్ళీ 4 ఏళ్ళలో అది ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ దాని మీద ఇంకో రోడ్డు వేయాలి. నిజమైన డెవలప్మెంట్ అంటే మానవ వనరులను అభివృద్ధి చేస్తేనే అసలైన డెవలప్మెంట్. నాణ్యమైన విద్య మన పిల్లలకి ఇస్తే ఆ విద్యను ఉపయోగించుకొని వాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడితే ఆ డెవలప్మెంట్ 60-70 సంవత్సరాలు ఉపయోగపడుతుంది సమాజానికి. అందుకే మేము ఎమ్మెల్యేగా నేను, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అసలైన డెవలప్మెంట్ తెలంగాణ ప్రజలకు ఇయ్యాలి అని చెప్పి కంకణం కట్టుకున్నాం. విద్యా వ్యవస్థను సమూలంగా మార్పు చేసి విద్య మీద సమాజానికి మొత్తానికి ఒక ఆసక్తి కనబరిచేలాగా కార్యక్రమాలు తయారు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. టీచర్లు కూడా మా విధానాలకు అనుగుణంగా వాళ్ళు కూడా శ్రమిస్తూ ఉన్నారు. ఎవరో ఒకరిద్దరు విధులను తప్పించుకునే అలవాటు ఉండొచ్చు, కానీ 95% లెక్చరర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ టీచర్స్ కానీ ఈరోజు ప్రభుత్వం ఆలోచన విధానాలకు అనుగుణంగానే వాళ్ళు కూడా కష్టపడతా ఉన్నారు.
వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంలో మంచి కాలేజ్ బిల్డింగ్లు ఇవ్వడం, టాయిలెట్స్ ఇవ్వడం, పిల్లలకు అన్ని రకాల వసతులు పాఠశాలలో కళాశాలలో ఇవ్వడం, వాళ్ళకు టెక్నాలజీ కోసం కంప్యూటర్ సిస్టమ్స్ ఇవ్వడం, వాళ్ళు కింద కూర్చోకుండా బెంచెస్ మీద కూర్చోవడం, వాళ్ళ క్లాస్ రూమ్స్లో ఫ్యాన్స్ అరేంజ్ చేయడం, ఇటువంటి చిన్న చిన్న వసతులు కూడా గత 10 సంవత్సరాల్లో పట్టించుకున్న పాపన పోలే. అందుకు విరుద్ధంగా ఈసారి ఈ మా 5 సంవత్సరాల పాలనలో మొత్తం మహబూబ్ నగర్ పట్టణంలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి పాఠశాల కావచ్చు, కళాశాల కావచ్చు, వాటికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా రాబోయే 2-3 ఏండ్లలో మేము కల్పించదలుచుకున్నాం. మా దృష్టిలో ఇదే అసలైన అభివృద్ధి. మా దృష్టిలో ఇదే కుటుంబాలను నిలబెడుతుంది, సమాజాన్ని నిలబెడుతుంది. కాబట్టే మా అందరం ఎమ్మెల్యేలం కూడా విద్య మీద ఫోకస్ పెట్టినాం. పర్సనల్గా కూడా మేము చేయాల్సిన సహాయం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ పరంగా కూడా ఏం సహాయం చేయాలని అది చేస్తూ ఉన్నాం. ఈ ఒక్క సంవత్సరంలోనే, ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్న సంవత్సరంలోనే మేము గట్టి పునాది వేసినామని నమ్ముతా ఉన్నాం. విద్య విషయంలో మహబూబ్ నగర్లో మనము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తెచ్చుకున్నాం. ఐటీఐలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మార్చుకుంటున్నాం. డిగ్రీ కాలేజీలో కొత్త కోర్సులు తీసుకొచ్చుకున్నాం. వొకేషనల్ కాలేజీలో కొత్త కోర్సులు తీసుకొచ్చుకున్నాం. ఎంబీఎస్ డిగ్రీ కాలేజ్కు 30 కోట్లతోటి బిల్డింగ్ శాంక్షన్ చేయించుకుంటున్నాం. అలాగే ఎంబీఎస్ జూనియర్ కాలేజ్కు 10 కోట్లు శాంక్షన్ చేయించుకున్నాం. పాలమూరు యూనివర్సిటీకి 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం. ఇంజనీరింగ్ లా కాలేజీలను అక్కడ శాంక్షన్ చేయించుకొని కన్స్ట్రక్షన్ మొదలుపెట్టినాం. అనేక హాస్టల్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాం. అంటే రాబోయే 2-3 సంవత్సరాల్లో ఎటువంటి అవసరాలున్న విద్య కోసం మేము కంప్లీట్ చేయదలుచుకున్నాం. ఎటువంటి కొరత విద్యార్థులకు కానీ విద్యార్థులకు కానీ లేకుండా చేయనీకే మేము ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని ముఖ్యమంత్రి గారి సహకారంతో పూర్తి చేయాలనుకుంటున్నాం. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అని ఒకటి ఉండే, దాన్ని కన్వర్ట్ చేసి మార్చి జైపాల్ రెడ్డి నాలెడ్జ్ సెంటర్ అని చెప్పి ఒక అద్భుతమైన లైబ్రరీని మన పిల్లల కోసం అక్కడ ఇవ్వబోతా ఉన్నాం. ఒక ట్రైనింగ్ సెంటర్ని ఇవ్వబోతా ఉన్నాం. అలాగే మదీనా ఎడ్యుకేషన్ సొసైటీకి వెళ్ళినప్పుడు అక్కడ యాజమాన్యం, అక్కడ మేనేజ్మెంటు చాలా ఇంట్రెస్ట్గా ఉంది, పిల్లలకు ఇంకా మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని. వాళ్ళకు కూడా నేను చెప్తే ఒక ఇంజనీరింగ్ కాలేజు మిగతా కోర్సెస్ అన్నీ అక్కడ స్టార్ట్ చేయాలంటే వాళ్ళు కూడా సంతోషంగా ఒప్పుకున్నారు. ఖచ్చితంగా మహబూబ్ నగర్ అనేది ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఇక్కడ గవర్నమెంట్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఇంకా చాలా రావాలని చెప్పి వాళ్ళకు అన్ని రకాలుగా మద్దతు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. నిన్ననే మీరు చూసుంటారు, మహబూబ్ నగర్ జిల్లాకు నవోదయ కాలేజీ కూడా శాంక్షన్ అయింది. మొత్తం తెలంగాణలో 7 శాంక్షన్ అయితే ఒకటి మన మహబూబ్ నగర్ జిల్లాకు వచ్చింది. అంటే మేము కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ అహర్నిశలు మా పిల్లలకు మంచి విద్యను అందించాలి, వాళ్ళు రేపు భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు ఉన్నత స్థానానికి ఎదగాలి అన్న ఒకే ఒక ఆకాంక్షతోటి మేము పనిచేస్తూ ఉన్నాం. విద్య గురించి కానీ సమాజం గురించి కానీ తెలియని వాళ్ళు చాలా మాట్లాడతారు. పిల్లలు చదువుకుంటే మాకేమొస్తుంది, మాకు మా పెన్షన్ వచ్చిందా, అరే మీ పెన్షన్లు తినే కాలం అయిపోయింది, ఇక మేము భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటున్నాం. పెన్షన్లు వచ్చినా రాకున్నా అది నడుస్తూనే ఉంటుంది, అవి ఇస్తాం మేము. కానీ ఈ పిల్లలను 10 సంవత్సరాలు ఆగం చేసిరు విద్యా వ్యవస్థను. ఈ విద్యా వ్యవస్థ నిలబెడితే వాళ్ళందరినీ కాపాడుకుంటారు. ఒక పిల్లవాడికి కానీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మంచి విద్యను అందించి వాళ్ళు మంచి ఉద్యోగానికి అర్హత సంపాదిస్తే ఇప్పుడున్న ముసలి తల్లిదండ్రులు 1000కి 2000కు చేయి చాపడుకోవాల్సిన పరిస్థితి రాదు. మా ప్రభుత్వ ఆలోచన విధానం అట్లుండే గతంలో, కానీ ఇప్పుడు ప్రభుత్వ విధానం మారింది. ఆ పిల్లలకు ఎడ్యుకేషన్ ఇవ్వాలి, వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకు వృత్తి నైపుణ్యం కల్పించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి. అంటే ఒక 40-50 సంవత్సరాలు వాళ్ళు ఈ సమాజానికి దిక్కుగా ఉండేటట్టుగా వాళ్ళకు ఆ నాలెడ్జ్ ఇవ్వాలని చెప్పి మేము అందరం కూడా పాటుపడతా ఉన్నాం. ఆ విధంగానే ప్రభుత్వ వ్యవస్థలను మెల్లగా మెల్లగా మా వైపు తీసుకొచ్చుకుంటాం. మేము తీసుకున్న ఫోకస్ తోటి కొంతమంది గతంలో అలసత్వం ప్రదర్శించిన లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ ఇప్పుడు మెల్లగా మారుతూ ఉన్నారు. వాళ్ళు కూడా మా విధానంలోకి వస్తూ ఉన్నారు. పిల్లలకు మంచి చదువు చెప్పాలని చెప్పి వాళ్ళు కూడా గతంలోకి భిన్నంగా ఈసారి పనిచేస్తూ ఉన్నారు. 100% మంచి రిజల్ట్ వస్తుంది. తెలంగాణ రాబోయే 5 సంవత్సరాల్లో విద్య విషయంలో, ఉపాధి విషయంలో నెంబర్ 1 రాష్ట్రంగా, కేరళ ఎట్లయితే అన్ని స్టాండర్డ్స్లో నెంబర్ 1 ఉందో ఆ కేరళను మించి ఈరోజు తెలంగాణ రాష్ట్రం రాబోయే 5 సంవత్సరాల్లో ఉంటుందని చెప్పి మన మహబూబ్నగర్ ప్రజలకు నేను మనవి చేస్తాం.